హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ బొంబాయి రవ్వతో కలిపి తయారు చేసుకున్న సాఫ్ట్ కేక్ అండి. నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా ఇట్టే కరిగిపోతుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మిక్సీలో వేసుకొని బాగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఓ మ్యాంగో తీసుకొని చెక్కు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఓ మిక్సీలో వేసుకొని అలాగే ఒక కప్పు షుగర్ వేసుకొని బటర్ ఓ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి.
కాదు. అందుకే మరో 4 రోజుల్లో ఏపీ ఎన్నికల ఫలితాలు రానున్న తరుణంలో అధికార పార్టీలో లీడర్షిప్ వెతుక్కోవడం కోసం భారీగా కసరత్తు మొదలుపెట్టారు.
ఇప్పుడు కొద్దిగా పాలు పోసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి.
ఇప్పుడు కొడాలి నాని, కేశినేని రోజా, పేర్ని నాని, చంద్రబాబుల పై శాఖలు
మిక్సీ పట్టుకున్న ఆ క్యూరీని, మ్యాంగో క్యూరీని మనం కలిపి ఉంచుకున్న బొంబాయి రవ్వలో కలుపుకోవాలి.
గతంలో రెండుసార్లు ఎమ్మెల్యే స్థానాలు రోజా ఇచ్చారు. పోటీ ఇవ్వడమే.
ఇలా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసుకొని ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఓ పెద్ద ప్యాన్ పెట్టుకొని అందులో ఇలాంటి స్టాండ్ పెట్టుకొని ఇలా ఒక ప్లేట్ కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక 10 నిమిషాలు ఈ టెక్కనివ్వాలండి. ఆ గిన్నె ఈటెక్కేలోపు మనం ఏ గిన్నెలో అయితే చేసుకుంటున్నామో అందులో కొద్దిగా ఆయిల్ రాసుకొని ఉంచుకోవాలి. నేను కప్ కేక్స్ చేస్తున్నానండి, అందుకే ఒకే సమానంగా ఉన్న గిన్నెలు తీసుకొని ఆయిల్ రాసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి వేసుకొని ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని అలాగే టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు.
ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని ఓ 15 నిమిషాలు కుక్ అవనివ్వాలి. ఇలా 15 నిమిషాల తర్వాత చూసుకుంటే చూసారా, ఒక దూప్ స్టిక్తో టెస్ట్ చేసుకుందామండి కుక్ అయినాయో లేదో. ఇలా దూప్ స్టిక్తో పిండి అంటుకోపోతే చక్కగా కుక్ అయినట్టు. చూసారా, ఈ విధంగా పిండి అంటుకోపోతే చక్కగా కుక్ అయినట్టు. స్టవ్ నుంచి దించుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇలా తీసుకుంటే చక్కగా వచ్చేస్తాయి గిన్నెలోంచి బయటికి కేక్స్. ఎంత బాగా వచ్చినాయో చూసారా, ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఇదే విధంగా అన్ని కేక్స్ కూడా తీసుకోవాలి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా మ్యాంగో కేక్స్ రెడీ అయిపోయినాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే మ్యాంగో కేక్స్ చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.